దేవుడు నాటిన వల్లి చెట్టు కథ. ప్రాచీన కాలంలో, దేవుడు సృష్టించిన అరణ్యాలలో ఒక చిన్న వల్లి మొక్క పెరుగుతూ ఉండేది. అది ఇతర చెట్లలాగా పెద్దది కాదు, బలమైనది కాదు. గాలులు వీచినా, వర్షాలు కురిసినా, అది ఒంటరిగా నిలబడి ఉండటానికి శ్రమ పడేది. ఒకరోజు దేవుడు ఆ వల్లి దగ్గరికి వచ్చి చెప్పాడు: నా చిన్న వల్లి, నేను నిన్ను బలహీనంగా కాదు, ఆశీర్వాదం కోసం సృష్టించాను. నీ మీద నేను నా కృపను పోస్తాను. దేవుని మాటలు వినగానే, వల్లి కొమ్మల్లో ఒక అద్భుతం జరిగింది. దాని తొక్కపై పచ్చిక మొలిచింది, దాని కొమ్మలు బలంగా మారాయి, పచ్చగా నవ్వుతున్న కొత్త ఆకులు మొలకెత్తాయి. ఆ వల్లి ఏ చెట్టూ కాకుండా దేవుని సంరక్షణకు నిదర్శనమైంది. అరణ్యంలో ఉన్న ఇతర చెట్లు ఆశ్చర్యపోయాయి. ఈ చిన్న వల్లి ఏమే అందంగా ఎలా మారింది? వల్లి శాంతంగా నవ్వి చెప్పింది: నేను దేవుని చేతుల్లో ఉన్నాను. ఆయన నన్ను పోషిస్తారు. ఆయన కృప నా శక్తి. ఆ రోజు నుండి, అరణ్యంలో ఎవ్వరైనా బలహీనంగా భావించినప్పుడు, ఆ వల్లి దగ్గరకు వచ్చి దేవుని కృపను గుర్తించేవారు. దేవుని కృప మన బలహీనతలను బలంగా, మన చిన్నదనాన్ని ఆశీర్వాదంగా మారుస్తుంది.